హాయ్ అండి, అందరికీ నమస్కారం. గృహప్రవేశం పార్ట్ 3 అన్నమాట. ఈరోజు అయితే పెదనాన్న బల్కంపేట ఎల్లమ్మకి చేయబోతా ఉన్నాడు. ప్రశాంత్ ఇళ్ళల్లోకి వచ్చి గృహప్రవేశం మంచి జరిగి పిల్ల పాప అందరూ ఆరోగ్యంగా ఉండి సుఖ సంతోషాలతోని ఎప్పటికి ఉండాలని చెప్పేసి పెదనాన్న ఎప్పటికీ మొక్కులు మొక్కుతూనే ఉంటాడు కదా. అట్లా బిజిగిరి షరీఫ్ మొక్కని అట్లా చాలా మొక్కులు మొక్కుతూనే ఉంటాడు. అందులో ఈరోజు గృహప్రవేశం పరంగా దేవుని మొక్కు అనమాట. ఇక్కడ చూడండి, మేక ఆల్రెడీ వచ్చేసింది. ఇంకా పెదనాన్న ఏమేమి మొక్కులు మొక్కుకున్నా, ఎన్ని మొక్కులు, ఈ మొక్కుల వల్ల మేము ఫుల్ ఎంజాయ్ దావత్ చేసుకుంటా ఉన్నాం ఎప్పటికీ.
నాని మరి నువ్వు చెప్పే, అది చెప్తే మంచిగా.
ఈ మొక్కులు అంటే దేవుడు భగవంతుడు నా కొడుకు మంచిగా అనుకున్నట్టు ఇల్లు దొరికితే మేకదం చేస్తానని మొక్కి వచ్చిన, అక్కడనే మొక్కి ఇక్కడికి వచ్చినాం. ఇదే దొరింపు అయింది. ఇక్కడనే ఇక దేవుడు భగవంతుడు మాకు నీడనిచ్చాడు. ఆ శంకరుడు నారాయణమూర్తి ఎల్లవ తల్లి బద్ది పోచవ్వ ఊర పోచవ్వ కోమరేల దేవుడు ఓదేల దేవుడు అన్ని దేవతలు ముందు నడిచి అందరు కలిసి ఏకమై ఏకదాటిగా ఆయనతో మాకు ఈ నీడని చూపించారు.
కుటుంబం పెద్దదే, మొక్కులు కూడా పెద్దదే అన్నట్టు గట్లా. ఇప్పుడు ఎల్లవ తల్లికి ఏమేమి తీసుకుపోతున్నాం
ఓకే,
ఇక బోనము, పప్పు, అదేంటిది ఇది బెల్లం శాఖ, పెరుగు శాఖ, బియ్యము, మేక బోనం అంతే.
మనం? అది ఇవన్నీ పట్టుకొని ఇప్పుడు మేము బల్కంపేట ఎల్లవ తల్లి టెంపుల్ దగ్గరికి వెళ్ళబోతా ఉన్నాము.
ఎల్లవ తల్లికి అడిగి పోతాను.
నేనైతే ఫస్ట్ టైం ఎల్లవ తల్లి టెంపుల్ చూడడము. వీళ్ళు ఈ ప్రశాంత్ రూమ్ అంటే ఇల్లు సర్చింగ్ కోసం ఓ 2 నెలల నుండి ఎప్పటికీ పోయిండ్రట. ఇప్పుడు వాళ్ళు కూడా ఆ మొక్కును తీర్చుకోవడానికి అని చెప్పేసి మేము అందరం అక్కడికి వెళ్ళబోతా ఉన్నాం. ఈరోజు అంతా ఎట్లా గడుస్తుంది ఏందనేది చూద్దాం. అయితే గృహప్రవేశం ఉంది కదా, మా ఫ్యామిలీలో ఒక ఆచారం ఉందన్నమాట. ఏదైనా దావత్, ఫ్యామిలీ ఫంక్షన్ ఏదైనా తర్వాత అందరినీ చుట్టాలను అరుచుకునుడు అది ఉంటుంది అనమాట ఖచ్చితంగా. ఆ పనిలో పని అరుచుకునుడు అవుతుంది, అటు మొక్కు కూడా ఏరుతుంది, మొక్కు కూడా అయిపోతుంది. అంతేనా పెద్దమ్మ?
అదే బిడ్డ.
అట్లా రెండు పనులు కలిసి వచ్చినాయి అనమాట. సరే, ఈరోజు దావత్గా ఫుల్ ఎంజాయ్.
ఇంకా రాండి అందరూ ఒకసారి రాండి. దేవక్క అక్క కానీ
కొడుకు బిడ్డ రావాలని మొక్కు మంచిగా.
మా
మళ్ళా కొడుకు బిడ్డ అంటే మళ్ళా చేసుడే.
మళ్ళీ చేసే నువ్వు చెప్పరాదే.
పెద్దవాళ్ళకి
నా కొడుకు మళ్ళీ ఒక కొడుకు వచ్చినా బిడ్డ వచ్చినా మళ్ళీ ఇక ఆయన తీసుకొచ్చి మళ్ళీ పుట్టినరోజు వరకు మళ్ళీ ఏటతో చేస్తాం ఎల్లవ తల్లికి. తల్లి నీ బాంచను ఎల్లవ తల్లి.
ఎవరైనా మనుషులకి ఆఫర్స్ ఉంటాయి కానీ దేవుళ్ళకే మా పెద్దమ్మ పెద్దనాన్న ఆఫర్లు ఇస్తారు, అట్లా రిక్వెస్ట్ చేసుకుంటారు అన్నట్టు, మాకు ఇట్లా మన్మరాల్ని వారసుడు కావాలి, నీకు ఇట్లా చేస్తాము అని చెప్పి. ఏదేమైనా అంటే ఈ మొక్కులు వంశం ఇంకా వృద్ధి చెందాలి, అన్ని హ్యాపీ మూమెంట్స్ అన్నీ జరగాలని దేవునికి మనం మనలో ఉన్న కోరికలన్నీ కోరుకుంటూ ఉంటాం కదా.
ముంగడ ముంగడ.
అట్లా మరి నెక్స్ట్ 1 ఇయర్ లోపల నేను కోడలు లేకపోతే అల్లుడు, అంతే కదా.
అదే.
కోడలు అల్లున చూడాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
రావాలి ఈ సంవత్సరం లోపల మంచిగా.
Okay right.
బల్కంపేట్ ఎల్లమ్మ దేవత దర్శనం మంచిగా జరిగింది. ఇంకా మేక జర్తివ్వడం, అక్కడనే మేకని కట్ చేయడం, అంటే అదే మటన్ని కట్ చేయడం అదంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేమైతే ఇంటి దగ్గర మటన్ అదంతా కూరగాయలు అవన్నీ ఇంటి దగ్గర పెట్టి ఇప్పుడు మేము కార్డ్స్ ఇవ్వడానికి పోతా ఉన్నాం. మా అజ్జు పెళ్లి కార్డ్స్ అసలు పాపం బాబాయ్ అరిగోస పడతాండు. ఒక్కొక్క దగ్గర ఛాయలు తాగుడు ప్లస్ అర్ధగంట గంట ముచ్చట్లు పెట్టింది అసలు నడవదు కదా. అంటే వాళ్ళు వెళ్ళనీయరు, మనకేమో కార్డులు ఇన్ని ఇవ్వాల్సింది ఉంది అనే పెద్ద లిస్ట్ ఉంటా ఉంటుంది కదా. అట్లా కార్డ్స్ ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నారనమాట. చిన్న చిన్న గ్యాప్లో పెద్దనాన్న పెద్దమ్మ అర్థం చేసుకొని మరీ ఇట్లా కార్డ్స్ ఇచ్చే పని అంటే ఒక పని ఉంటే అందరి పనిలాగా ఫీల్ అవుతారు మా ఫ్యామిలీలో. అందుకని అదే అక్కడ ఏదైనా పని ఉంటే పెద్దమ్మ పెద్దనాన్న చూసుకొని తమ్ముడు నువ్వు కార్డ్స్ ఇచ్చి రాపో అని అట్లా ఆ విధంగా అర్థం చేసుకొని అట్లా మెదులుతూ ఉంటాం కదా. అట్లా బాబాయ్ కార్డ్స్ ఇవ్వడానికి నిన్న పోయిండు. ఇంకా ఈరోజు కూడా మేము అందరం కలిసి పోతా ఉన్నాము. నిన్న ఎక్కడెక్కడ కవర్ అయింది అంటే పిన్ని వాళ్ళ తమ్ముడు ఇక్కడ హైదరాబాద్లోనే ఉండడం జరుగుతూ ఉంటుంది. నిన్న అక్కడ కవర్ అయిపోయింది. ఇంకా ఈరోజేమో కందికట్ల మమతక్క అని చెప్పేసి మా ఫ్యామిలీ మెంబర్ తనకి ఇచ్చొచ్చినాము.
ఇంకా అట్లా ఇంకా చాలా దిక్కులా కవర్ అయింది.
చాలా దగ్గర ఇట్లా కార్డ్స్ ఇవ్వడం అదంతా కంప్లీట్ అయిపోయింది.
నువ్వు ఒక్కల పేరే చెప్పినా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ బాధపడతారు, ఇచ్చిన వాళ్ళు బాధపడతారు మళ్ళీ.
అయ్యో అయితే అందరి పేరు నాకు తెలియదు కదా, బాబాయ్ వాళ్ళకి కూడా చుట్టాలు ఉంటా ఉంటారు కదా. అట్లా అందరికీ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. చిన్న చిన్నగా షాపింగ్ కూడా చేస్తూ ఉన్నాం అనమాట ఇప్పటికోటి. ఎందుకంటే ఆ షాపింగ్కి కూడా టైం దగ్గర పడిపోయింది. ఆ షాపింగ్లు కూడా కొంచెం కొంచెం కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాము. ఇప్పుడు ఇంటి దగ్గర అందరూ తినడానికి వెయిట్ చేస్తూ ఉన్నారు, మేము పోవాలి. బాబాయ్ని థమ్స్అప్ తీసుకురమ్మని చెప్తే బాబాయ్కి థమ్స్అప్ దొరకలేదు. బాబాయ్ ఎట్లా బాబాయ్, ఈ సరౌండింగ్లో లేనట్లున్నాయి కదా షాప్స్.
ప్రశాంత్ నువ్వు మందం రాగా.
బండి మీద మళ్ళీ ప్రశాంత్ బొమ్మనాలి. ఇక్కడ కార్డులు ఇవ్వడం ప్రక్రియ జరుగుతూ ఉంది నవ్య నరేష్కి. నవ్య నరేష్ ఫుల్ బిజీ పీపుల్ అయ్యినరు, దొరికేటట్టు లేరు కార్డు ఇవ్వడానికి. ఇద్దరు జాబ్ చేస్తారు కాబట్టి ఇక ఇక్కడ దొరికిరు కాబట్టి బాబాయ్ ఇదే టైం అని చెప్పేసి కార్డు ఇవ్వడం జరుగుతూ ఉన్నది.
అల్లుడు మా అజయ్ పెళ్ళి, మీరు 4 రోజుల ముందు రండి. ఓకే
కాదు, తమ్ముని పెళ్ళి.
ఓకేనా? 4 రోజుల ముందు రండి.
మళ్ళా బావ గణవకారు అడ్డా ఉండానే ఒకటే బావ.
అల్లుడు మీ అమ్మ వాళ్ళకు అక్కడ ఇక మందమరికి ఇస్తా.
అందరు తినడానికి ఇట్లా రెడీ కూర్చున్నారు. ఈ చిన్నపిల్లల గ్యాంగ్ మరీ సిద్ధంగా ఉంది తినడానికి. చిన్నపిల్లల గ్యాంగ్లో రాహుల్ మరీ చిన్నవాడు.
ఇట్లా అన్ని సాపాలు వేసి ఉంచారు. ఇక్కడ పిన్ని మరీ మరీ చెప్తాంది, లీవులు తీసుకొని మరీ ఫంక్షన్ అన్నిటికీ అటెండ్ కావాలని చెప్పి. 11 కిలోల మటన్ పెద్దనాన్ననే వండడం జరిగింది. అందరు తినడానికి కూర్చున్నారు.
డ్రైవింగ్. అరే నాకు నాకు ఇస్తుంది. రమా రమా సుధాకర్ థమ్స్అప్
నీ ఇష్టం ఏది అట్లా.
పరిస్థితి థమ్స్అప్
సూపర్ ఉంది కూర, మస్తు టేస్ట్ ఉంది. అవునా?
నాకు ఇస్తాను.
అదిరిపోయిందా? సూపర్. పెద్దమ్మ, లావణ్య, పిన్ని వడ్డిస్తూ ఉన్నారు. ఇంకా అందరు ఇట్లా తింటూ ఉన్నారనమాట. అంటే ఫ్యామిలీలో ఇట్లా అంటే ఈ మటన్, ఈ చికెన్ ఇవన్నిటికన్నా అందరం కూర్చొని సరదాగా ముచ్చట్లు పెట్టు తినడమే మాకు ఎక్కువ ఎంజాయ్ అనిపిస్తూ ఉంటుంది.
పెద్ద లైన్ ఉంది. లైన్లో లైన్ ఉన్న మాట లేదు.
సూపర్ అంటే సూపర్ ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంది.
సూపర్ అట, సూపర్.
కూర ఎట్లుంటే డబ్బా కలర్.
ఇగో ఇక్కడ ఫస్ట్ పెద్దనాన్ననే ఉన్నాడు. పెద్దనాన్న వండిన మటన్ పెద్దనాన్నకి ఎట్లా అనిపించింది ఏందనేది అడుగుదాము. ఇదేంటిది పెద్దనాన్న?
ఇది బోటి డీప్ ఫ్రై.
బోటి డీప్ ఫ్రై అట. అది కూడా మీరే చేసిర్రా?
అది పెద్దమ్మ
పెద్దమ్మ చేసిందా? ఓహో. అయితే శుక్రవారం రోజు గృహప్రవేశం అవ్వడం జరిగింది. తర్వాత రోజు శనివారం అవ్వడం, అందరూ శనివారం ఒక్క పొద్దులు ఉంటారని చెప్పేసి ఆదివారం రోజు ఈ ఫంక్షన్ పెట్టిండ్రు. అట్లా గృహప్రవేశం 3 రోజులు పొడిగించడం జరిగింది. నరేష్, మటన్ నచ్చిందా? బాగుందా? ఇంకా ఇక్కడ ప్రశాంత్ పాపం అంటే ఈరోజు ఇవన్నీ ఫంక్షన్స్ మంచిగా సంతోషంగా కంప్లీట్ కావాలని ఫుల్ టెన్షన్ పెట్టుకున్నాడు.
ఈ ఇల్లు అంది.
ఇల్లు ప్రశాంత్ది. ప్రశాంత్ అయితే పెళ్ళైన కొత్తలో నుంచి చెప్తాండు, అంటే ఒక ఇల్లు ఉండాలి, హైదరాబాద్ ఇల్లు కొనుక్కోవాలి అని ఒక ఆశ ఇప్పటికి నెరవేరింది ఫుల్. అంటే ఈ తిండి వల్ల కడుపు నిండిన దానికన్నా ఇంటికి వచ్చి ఇవన్నీ ఫంక్షన్స్ హ్యాపీగా జరగడమే ఎక్కువ కడుపు నిండిందని నేను అనుకుంటాను. అంతేనా ప్రశాంత్?
అంతే అక్క.
ఇక ఇక్కడ చిన్న మామయ్య ఉన్నాడు. చిన్న మామయ్య, మటన్ నచ్చిందా?
మటన్ మస్తు ఉన్నది, మస్తు ఉన్నది.
మస్తున్నదా? తాత మటన్ నచ్చిందా? నచ్చింది. ఇంకా నెక్స్ట్ మా ఆయన దగ్గరికి వచ్చేస్తే, మా ఆయన అల్లుడికి మర్యాద చేస్తూ చూడండి ఇట్లా వడ్డించడం జరిగింది. మరి తనకిష్టమైన ముక్కలు వడ్డాయా పర్లేదా అని అడుగుదాం.
ఏమైంది బాబా, తింటానమా మరి తింటలేవా? అసలు ఏం జరిగింది? పెదనాన్న వండిన మటన్ నీకు నచ్చిందా నచ్చలేదా?
నచ్చింది, మంచిగానే ఉన్నది. తింటానా? ఏ ముక్క ఏంటిదని ఎతుకుతానా దీనిలో.
అంటే అది ముక్క, అది దాని పేరు తెలిస్తేనే తింటావా?
కొంచెం తెలిస్తే సంబరం అనిపిస్తుంది కదా.
అన్నీ కలిపి దంచుకుంటూ మళ్ళీ ఇంకా ముక్క పేరు నీకు తెలుసా బాబా అసలు? అది ఇది ఇది అది అని చిన్నప్పటి నుంచి అన్నీ తెలుసా?
అన్నీ తెలుసు.
రారా కోడలు రండి.
ఇంకా నెక్స్ట్ మా రాహుల్.
మీ కోడలు ప్లేట్లు పట్టుకొస్తాను నేను.
ఆగో మంజులక్క, ఇక్కడ ప్లేట్లు ఉన్నాయక్క, మీరు ప్లేట్లు పట్టుకొని వస్తారా మంజులక్క? ఇంకా మంజులక్క రాజిరెడ్డి అన్న ఇప్పుడే రావడం జరిగింది. ఇక్కడ ప్లేట్లు తక్కువ పడితే మేమే రాంగా పట్టుకొని రమ్మన్నాం. ఇంకా రాహుల్ చెప్పు రాహుల్, మటన్ ఎట్లుంది?
మటన్ బాగుంది అక్క.
ఎప్పుడైనా పెద్దనాన్న వండిన మటన్ అంటే మనకి ఇష్టం కదా.
అవును, ఈసారి ఇంకా బాగుంది.
ఇంకో చుట్టాలు వచ్చిందని మర్యాద కోసం మా బాబాయ్ లేచిండు.
కానీ మా బిడ్డ అడ్డం పడుతుంది.
అరే మంచిగా
చెప్పండి,
ఎందుకురా
నువ్వు రిటర్నా? నువ్వు ఇటే కూర్చో.
నేనే తెమ్మన్నా.
అన్న నేను గిడ కూర్చుంటా.
ఓకే డాడీ.
అబ్బా చూడండి మా ఫ్యామిలీలో మర్యాద మర్యాద. తన ప్లేసు రాజిరెడ్డి అన్నయ్యకి ఇచ్చి మరీ బాబాయ్ మధ్యలో కూర్చున్నాడు. అదే బాబాయ్ నీ రివ్యూ చెప్పేసేయిగా.
ఆ బిడ్డ నేను చెప్పా, నన్ను లాస్ట్ అడిగినావు, నేను అలిగిన.
అయ్యో
అయితే ఇలా ఇంకోటి, బుచ్చన్న పేరు కూడా లాస్ట్ వచ్చింది, అలిగిండు.
అయ్యా
ఇవన్నీ చేయించి నా పేరు రాలేదు ముందుకని.
కాదు, మీరిద్దరే ఇట్లా అలిగితే మరి నరేష్ పరిస్థితి ఏంది? ఇంటి అల్లుడు.
అంటే అల్లుడు కొద్దిగా చేపియాడు కానీ చూస్తా అంటాడు అన్ని.
అంతే అంతే.
చేయించింది నువ్వు ఫలానా దేవాలని ఎందుకు చెప్తున్నావు కదా, మర్చిపోయేందుకు?
అసలు అవును, నిజమే, వాస్తవమే.
నీ ఆధ్వర్యంలో జరగలేదా ఈ మటన్ కర్రీ?
అంటే నేను చేసిన పనులు అట్లయితే నేను చేసిన పనులు చెప్పత్తలేదు, అందుకని నేను చేయని పనులు చెప్తున్నాను.
అయితే బిడ్డ నిన్న 4 ఫ్లోర్ల నుండి ఆ సామాన్ అంతా దింపిండు.
ప్రశాంత్ సామాన్ అంతా
ఎంత కష్టపడ్డా పేరు అత్తలేదు. ఇక నేను చేసాను లాభం అని కొద్దిగా రాత్రి సంధి కొద్దిగా డిసప్పాయింట్ ఉన్నది.
అవునవును
కొద్దిగా ఫేస్ రీడింగ్ ఇదివరకు లాగుందా ఇప్పటి లాగుందా ఒకసారి చూడండి.
అవునవును. అయితే ప్రశాంత్ ఫ్రిడ్జ్, ఇంకా మంచం, వాషింగ్ మిషన్ అవన్నీ 4 ఫ్లోర్ల నుంచి కిందికి దించడం జరిగింది అదనమాట. అంటే ఏ పనైనా నేను నేను అని చెప్పుకుంటా ఉంటాడు కదా మా ఆయన, అది నేను అని చెప్పుక రాలేదు ఇక, అది కూడా అట్లనే అని అనుకున్నారు అందరూ. కానీ నీ కష్టం నీ చెమట బామర్ది తెలుసు, అటు పెద్దనాన్న తెలుసు, మాకు కూడా తెలుసు. ఏంది ప్రశాంత్?
నిన్న చెమటోడ్చి మరి ఫుల్ కష్టపడ్డాడు.
అవునవును, బాహుబలి అయినావు అన్నట్టు నిన్న.
అవును, అందరికీ తెలుసు, చూసిళ్ళు ఒక్కసారి కూడా మనం అంటలేరు. అందరు కలిసి కూర్చుంటే ఒకసారి మాట్లాడుకోవాలి కదా.
క్లాప్స్ అందరు కలిసి ఒకసారి క్లాప్స్ తింటాను బావ, లేకపోతే క్లాప్స్ కొడదుము. అంత బరువు నువ్వు కింద దించినందుకు 4 ఫ్లోర్లు. శ్రీకాంత్ అన్నయ్యకి మటన్ కన్నా తలకాయ కూర అంటే బాగా ఇష్టం. అందరి తలకాయలు అప్పుడప్పుడు తింటా ఉంటాడు తలకాయ కూర కోసం.
కడి చేసి అతను చూడు ఎట్లా కడి చేసి.
దాన్ని ఏమంటారు, మనమే ఉడికించుకోవాలి ఇక, మన మొహాన కొట్టిండు కట్ చేసి 3 ముక్కలు.
ఏమో మూడు ముక్కలు మూడు ముక్కలు కలిసినాయి, మూడు ముక్కలు కలిసినాయి అంటారు.
అది అనే మటన్ నచ్చిందా?
ఇప్పుడే షిఫ్ట్ చేసినాం.
డాడీ వంట మంచిగా ఉంటుంది.
డాడీ వంట మంచిగా ఉంటుంది. అవును, పెద్దనాన్న వంట మంచిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, మా కన్నయ్య కూడా మటన్ అంటే ఇష్టం, మొత్తం రైసే తినేసిండు.
అయితే 100% నాకు చేయమంటాను.
ఎట్లుంది కన్నీ?
అయితే నేను
అవునవును. నెక్స్ట్
పొద్దున పోయి
మంచిగా ఉన్నది.
మటన్ మంచిగా ఉందా? నెక్స్ట్ మిల్కీ గాడు. మిల్కీగా మటన్ బాగుందారా?
దేవుడికి బాగున్నారు రాజిరెడ్డి అన్న సండే కదా,
ఏం చెప్పాలి?
సరే ఓకే, ఏం చెప్పాలని అడుగుతాను మిల్క్, చెప్పు ఏదో ఒకటి చెప్పు.
ఒక గంట లైన్లోనే ఉన్నాం.
మంచిగా ఉన్నది.
కటింగ్ చేయించుకొని
మంచిగా ఉందా? నవ్య ఇంకో బబ్లుకు కలిపి ఇవ్వడం, బబ్లుకు తినిపి ఇవ్వడం ఇవే చేస్తుంది రమ్య గాడు.
ఓన్లీ కల్పించడమే.
ఓన్లీ కల్పించడమేనా? రమ్య చెప్పురా, మటన్ ఎట్లుంది?
బాగుందక్క.
బాగుందా? బబ్లు నీకు? మా బబ్లు రిక్వెస్ట్ కాదు, అమృతమా? బబ్లు డిమాండ్ చేస్తాడు నాకు దారాల పీసులే కావాలని. అదన్నమాట. ఇంకో ఇట్లా ఇక్కడ వీళ్ళు ఫస్ట్ సర్వ్ చేసిన తర్వాత తినడానికి రెడీగా ఉన్నారన్నమాట.
గంటలు ఆడ లైన్ అదే పేటలు కొంత కొంత తట్టుకుంటూ వస్తాను. కానీ ప్రతి నువ్వు ఏదైనా పెట్టేయాల్సి
మటన్ కర్రీ చాలా అంటే చాలా బాగుంది. మటనే అంటే అన్నంకే మటన్ నేను నంచుకుంటూ ఉన్నాను అనమాట నేను, అంత బాగుంది. మటన్ ఎక్కువ పెట్టిర్రు కాదు, అన్నంకి కర్రీ నంచుకుంటాం కదా, అట్లా కాకుండా కర్రీకే అన్నంకు నంచుకుంటా ఉన్నాను అనమాట నేను. అంత టేస్టీగా ఉంది, ఏం ఘాటు లేకుండా సాఫ్ట్గా, అంటే మటనే ఎక్కువ వండాలన్నట్టు అట్లా వండిండు పెద్దనాన్న, అంత టేస్టీగా. పెద్దమ్మ ఇది ఉడకడానికి ఏదో చేసిర్రు సాహసం, ఏం సాహసం చేసిర్రు?
ఇది
కప్పు అంటే కప్పులు వేసిందట.
ఇప్పుడు అదిలే
మా ఆయన ఒకటే భయపడతాండు, కప్పులు వేసితే
అయితే చాయ్ కప్పు సాసార్లు అవి వేస్తే తొందరగా ఉడుకుతుంది, పావు గంటలోనే ఉడుకుతుంది.
చాయ్ కప్పు సార్ ఎవరైనా వేసుకోవచ్చు.
మామిడాకులు వేసి, మామిడాకులు,
వాటికంటే 1000 వాళ్ళు పావు గంట ఉడికితే పావు గంటలే.
ఇది ఒక కొత్త ట్రిక్. అంటే మా వాళ్ళు చేసి నన్ను అందరు చేయాలని లేదు, కానీ ఇట్లా చేసినామని చెప్తాను అంటే అదొక వింతగా నాకు అనిపించింది. మా ఆయన అయితే ఫుల్ భయపడతాను, ఆ కప్పేసి ఉడికిచ్చారు కరెక్టే, కానీ దాని వక్కలు ఏమన్నా ఉంటే నాకు కడుపులోకి పోయినాయా అని.
బిడ్డ అది చెప్పిందే వాళ్ళు సాసరేయాలని చెప్పింది, అట్లా వేయాలని చెప్పిందే వాళ్ళు.
ఇగో
ఆ టెక్నిక్ కనుక్కొనదే కూర్చాను.
అవునా బావా?
అవునా, నేనా?
బావా అగో బావా నువ్వేనా చెప్పింది?
అయ్యో మర్చిపోయిండు. వండించింది ఎవరు? మనిషిగా మాకని గోయించింది ఎవరు?
అవును. అయితే అసలు అగో
వంట వండించింది ఎవరు? గంజు పెట్టించింది ఎవరు?
ఈ మామలకు పెద్ద నమస్కారం, క్రెడిట్ అంతా అల్లునికే ఇస్తారు.
అలా అలా విను వరుసగా వరుసగా అలా పలాని పలాని గిన్ని గిన్ని అని చెప్పింది ఎవరు? గింత నూనె అని చెప్పింది ఎవరు?
మంచిగా ఉండాలని అన్నదెవరు? ఇవన్నీ మర్చిపోయినావు అప్పుడే.
పెద్ద మామ నాకు ఏడు పత్తాంది, కాసేపు ఎవరైనా నన్ను ఓదార్చరా?
అయితే బుజ్జన్న కర్చీపులన్నీ ఎండేసిర్రు ఇవాళ.
అయ్యో నేను ఏడ్చిన ఖర్చు నన్ను ఎండేసినట అంటే పని చేసి తోడుచుకుంటా ఖర్చు ఏడ్చుకుంటా ఖర్చు నన్ను ఎండేసిన ఖర్చులు లేవు. వాస్తవానికి ఏడవాలంటే అసలు నా పనిని గుర్తించి ఇంతగానో నేను మా బామ్మడి వాళ్ళ ఇంటికాడ ఇంత కష్టపడి ఎన్ని అంటే ఇళ్ళకి వచ్చిన ఇళ్ళ మా బామ్మడి ఇళ్ళకి అత్త కూడా అన్నీ చేసుకుంటా ఇంతగానో పని చేసింది ఎవరు గుర్తించలేదు అని చెప్పి బాధపడకుండా మూల కూర్చుంటే 2 గంటలు ఏడ్చిన ఆ ఖర్చు ఇప్పుడు ఎండేసిందట.
అది నిన్న సంగతి చెప్పు, బెంగపడ సంగతి
అయితే బేగంపేటలో ఇల్లు కూడా ఖాళీ చేసినప్పుడు ఆ సామాన్ అంతా నేనే మోయడం జరిగింది. ఒంటి చేతులతో అంటే
ఒంటి చేతికి
అయితే నువ్వు ఉన్నావా? అయితే అయితే పక్కపడి ఉన్నావు కానీ అయితే మోషిళ్ళు ఇంకొందరు మోషిళ్ళు వాళ్ళకి పేర్లు చెప్ప, వాళ్ళకి క్రెడిట్ వస్తుంది కాబట్టి వద్దు.
ఉన్నా
నేనే ఎక్కువ మోసిన. వాస్తవానికి మోసిన ఇంకా వేరే ఉన్నారు, అది చిన్నమామ కావచ్చు లేకుంటే ఇంకెవరన్నా కావచ్చు.
అంటే సీరియల్ పేరేం చెప్పు.
పెట్ట చెప్ప, అసలు చెప్ప. ఆ స్టూల్ పట్టుకొని ఒకటే మోసపోతాడు, ఎందుకు చెప్పాలి? ఇంకా నేను బీరో పట్టుకోమంటే అక్కడిక్కడ పట్టుకొని కదా నన్నే వస్తాడు, అవతల వరుస్తాడు. అందుకని అయితే కష్టం ఇక, ఎందుకంటే బామ్మడి దిల్ తీసుకున్నాడు మా ప్రశాంత్, మంచిగా మంచిగా ఉండాలి అని చెప్పి నేనే అన్ని పనులు చేయడం జరిగింది. ఇక్కడ తను చేసే పార్టీలో కూడా అయ్యో సారీ చేసిన అంటానేంది, చేయించడం జరిగింది.
చేయించరా చేయించరా
మిగతా పనులుండి తన ఆధ్వర్యంలో దగ్గరుండి చేపించిండు. ఈ మేకను కట్ చేయడం, వండడం, ఏదెంత మసాలాలు వేయాలి అవన్నీ కూడా తన ఆధ్వర్యంలో జరిగినాయి. కాకపోతే సామాను షిఫ్టింగ్ మాత్రం తన ఒంటి చేయితోని, తన మోచేయితోని, తన సహస్తాల మీద వేసుకొని మరీ వేసిండు. ఆ 4 అంతస్తుల మీద ఉన్న సామాన్ అంతా కిందికి దించిండు.
బిడ్డ
అదే బిడ్డ నువ్వేడు ఒక సున్నీలు కూడా నాలుగు ఎండేయడం జరిగింది
ఎందుకంటే నా కష్టం చూసి వర్షి కూడా ఏడ్చి.
నిన్న నువ్వు చూస్తే ఖచ్చితంగా ఎడుతూ మా బావ ఏంది
అయ్యో,
నిజంగానే.
కానీ అంటే మా ఫ్యామిలీలో ఒక పని ఉంటే అది నీది నాది అని అస్సలు అనుకోము, అందరం కూడి చేసుకుంటా ఉంటాం. పని మనది మనదే అని అనుకుంటా ఉంటాం.
ఎందుకంటే అట్లా ఎందుకు అనుకుంటామంటే లేకుంటే మరి తిండి పెడతారు పెట్టరు అని భయం అవుతుంది. ఎందుకంటే చేసే తిండి పని అంటే వర్షి చెప్పేది కూరగాయల పని, మనది అనుకుని చేసుకునేది అది ఎందుకు చేస్తుంది ఇంకా కూరగాయల కోసుడు.
రాముడు రెడ్డి లేచిండు.
అయితే అయిపోయింది.
బా చెప్పు, ఎవరు ముచ్చట చెప్తావా? ఇది
లావణ్య చెప్పురా, మటన్ ఎట్లుంది? బాగుంది. పాపం మా లావణ్య అసలు పని మీద పడి చేయగాల్చుకున్నది.
చేయి కాలింది పాపం. ఇప్పుడు ఏందో ఇక పరిస్థితి, అంటే చేతులే ముఖ్యం కదా ఆడవాళ్ళకి. అట్లా వేడి నీళ్ళు పడ్డాయి మిస్టేక్లో. ఇంకా పిన్ని మటన్ ఎట్లుంది పిన్ని? బాగుంది, బాగుంది, మంచి డిఫరెంట్ స్టైల్ ఉంది. పెద్దనాన్న మంచిగా ఎప్పటికీ ఒక స్టైల్లో వెరైటీ స్టైల్లో వేస్తూ ఉండు, రెస్టారెంట్ లాగా అట్లా మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇవే ప్రశాంత్ వాళ్ళు ఉంటున్న అపార్ట్మెంట్, అంటే తీసుకున్న అపార్ట్మెంట్. బయట నుంచి వ్యూ ఇది. హోమ్ టూర్ తీద్దామనేసి అనుకున్నా, కాకపోతే అసలు గృహప్రవేశం ఈ 3 రోజులు అయ్యేసరికి రూమ్లో మొత్తం అన్నీ మొత్తం ఫుల్ అయిపోయినాయి, ఎక్కడ ఏం సదిరి లేవన్నమాట. ఇక నెక్స్ట్ టైం వచ్చినప్పుడు హోమ్ టూర్ చేయాలనేసి ఫిక్స్ అయిపోయినాం. అంటే చాలా ఆగమాగం ఉంది. అంటే నిన్ననే సామాన్ షిఫ్టింగ్ జరగడం, ఇంకా ఈ రోజు వరకు కూడా మా దావత్లు అవన్నీ కంటిన్యూ అవ్వడం వల్ల అసలు ఎక్కడ బట్టలు అక్కడనే, ఎక్కడ సామాన్ అక్కడనే ఉందన్నమాట. ప్రశాంత్ అక్కడ ఇంటి దగ్గర నుంచి తెచ్చిన సామాన్ కూడా ఇంకా క్లియర్గా సదరలేదు, ఎందుకంటే ఈరోజు దావత్ హడావిడిలోనే ఉన్నారు కాబట్టి. ఇంకా మేమైతే వెళ్ళిపోతా ఉన్నాము. 3 రోజులు ఉన్నాము, అసలు మస్తు సరదాగా అనిపించింది. అసలు ప్రతిసారి లిఫ్ట్లో వెళ్ళడం పైకి ఇక్కడ కనిపిస్తుంది కదా ఇదనమాట. ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా హోమ్ టూర్ చేస్తా. అప్పటి వరకు మంచిగా అన్నీ సదిరి ఉంటారు కదా వాళ్ళు. అది ఇక్కడ సెండ్ ఆఫ్ చెప్తా ఉన్నారనమాట. సంగీత పాపం నర్వస్గా ఉంది, అందరు ఒకటేసారి వెళ్ళిపోతున్నారు అనేసి. ఇంకా పిన్ని వాళ్ళు కూడా వెళ్తూ ఉన్నారు. ఇంకో శ్రీకాంత్ అన్నయ్య లగేజ్ తీసుకొస్తా ఉండు. మేము తీసుకొచ్చిన సామాను చారానంత అయితే తీసుకుపోయే సామాను 10 రూపాయలంత. చూడండి ఈ షాపింగ్ల వల్ల ఎంత లగేజ్ పెరిగిందో.